జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ లో ఇటీవల జరిగిన ఉగ్రదాడిలో ఆర్మీ యూనిఫామ్ లో వచ్చి మతం అడిగి దాదాపు ఇరవై ఎనిమిది మంది హిందువులను టెర్రరిస్టులు పుట్టన పెట్టుకోవడం అమానుషమని ఇలాంటి దాడులు సభ్య సమాజం ఏమాత్రం సహించదని కేబీఆర్ ఫౌండేషన్ చైర్మన్ కొన్యాల బాల్రెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్ గ్రామంలో కేబీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక గ్రామ పంచాయతీ నుండి గ్రామ పురవీధుల కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు િઉળળળ સાજળળિઝળ સાચેળ હિળ૾ હ૎ળ સા હિર હા઱�ળ మన దేశం వాళ్ళని ఖచ్చితంగా మనోళ్ళే అని చెప్పి గుర్తుపట్టి మరి మనం వాళ్ళు కాలిస్తే చచ్చిపోయినా మరిస్తే చచ్చిపోయేటట్టు మనం చేయాలి ఉన్నటువంటి పర్యాటక కేంద్రంలో అందరూ ఆడుకునే సమయంలో ఆడుకునే సమయంలో ఉగ్రదాడులు పాకిస్తాన్ ఉగ్రదాడులు మన వెంట వెంటాడి నువ్వు హిందూవా ముస్లిం అని పేరు చెప్పుకుంటూ భార్య భర్తను భర్దమ్ముండి భార్యను చెనటువంటి ఆ పాకిస్తాన్ తీవ్రవాదులకు తగిన బుద్ధి చెప్పే విధంగా భారత ప్రభుత్వం పనిచేస్తుంది పనిచేస్తా అని ఆశిస్తా ఉన్నాము అదేవిధంగా మా ఈ గ్రామంలో ఒక పిలుపు మేరకు నిజంగా మా అందరి పెద్దలు మహిళలు ఉత్సాహవంతులు యువకులు అందరూ కలిసి ఆ యొక్క ఘటనకు అర్పించేందుకు వచ్చి వచ్చి మేము ఈ వాళ్ళ ఆత్మశాంతి చేకూర్చాలని గ్రామంలో ఒక కొవ్వత్తు ర్యాలీ నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఆ ఇరవై మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియస్తూ మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా